ప్రైవేట్ బస్సుల్లో ప్రయాణం సుఖంగా, సౌకర్యవంతంగా ఉంటుందని, వేగంగా వెళ్ళవచ్చని అనుకుంటారు. కానీ ఎంత భయంగా ఉంటుందో, ఎంత మితిమీరిన వేగంతో వెళ్తుంటారో, ప్రమాదం జరిగితే పరిస్థితి ఎలా ఉంటుందో జర్నీ సినిమా గుర్తుకు తెస్తుంది. ఉమ్మడి జిల్లాల మీదుగా నిత్యం అటు శ్రీకాకుళం, ఇటు హైదరాబాద్, బెంగళూరు, చెన్నై వైపు 900కు పైగా బస్సులు రాకపోకలు సాగిస్తుంటాయి. ఎక్కువ జాతీయ రహదారి మీదుగా భీమవరము, నరసాపురము, తణుకు, తాడేపల్లిగూడెం మీదుగా ప్రయాణిస్తుంటారు. రోజు రెండు జిల్లాల నుంచి సుమారు 36,000 మంది ప్రయాణికులు వివిధ ప్రాంతాలకు ప్రయాణిస్తారు. లగ్జరీ బస్సుల పేరుతో అధిక ధరలకు టికెట్లు విక్రయిస్తున్న ప్రైవేట్ ట్రావెల్స్ యాజమాన్యాలు ఎక్కడా భద్రతా ప్రమాణాలు పాటించడం లేదు. ప్రయాణికులకు మెరుగైన సౌకర్యాలు కల్పించడం లేదు. ఫిట్నెస్, బీమా, పొల్యూషన్ సర్టిఫికెట్లు ఉండడం లేదు. పర్మిటు, డ్రైవర్లకు లైసెన్సులు కూడా లేకుండానే బస్సులను తిప్పేస్తున్నారు.
Nandyal మరియు పరిసర ప్రాంత ప్రజలకు అత్యవసర ఆరోగ్య సమస్యలకు advanced hospital Nandyal intensive and trauma care hospital NITC. 24 గంటలు experienced critical care and emergency medicine స్పెషలిస్టుల team doctor Sridhar Reddy MBBS MD anaesthesia ITCCM, doctor Charishma Begum MBBS DNB emergency medicine gold medalist పర్యవేక్షణలో ఉండే level 3 advanced critical care unit doctor Vivekananda Reddy MD general medicine గారిచే బీపీ, షుగర్, థైరాయిడ్, విష జ్వరాలు చూడబడును. Doctor Dilip Kumar Reddy MS ortho గారిచే విరిగిన ఎముకలు, మోకాళ్ల మార్పిడి, కీహోల్ ద్వారా కోత లేకుండా ఆపరేషన్లు మరియు రోడ్డు ప్రమాదాలకు వైద్యం ఇవ్వడానికి ఎల్లవేళలా అందుబాటులో ఉండే ప్రత్యేక accident trauma care team doctor Chaitanya plastic surgeon, neuro surgeon అందుబాటులో ఉంటారు. వీరితో పాటు ఇప్పుడు అదనంగా డాక్టర్ మానసారెడ్డి ఎంబీబీఎస్ డిఎన్బి ప్రసూతి మరియు స్త్రీ వ్యాధి నిపుణులచే లాప్రోస్కోపీ ద్వారా గర్భసంచి ఆపరేషన్లు, పిల్లలు కలగకుండా ఆపరేషన్లు, సాధారణ కాన్పులు, సిజేరియన్, హై రిస్క్ ప్రెగ్నెన్సీ కేసులు చూడబడును. Doctor Tejaswini MBBS MD paediatrics గారిచే పురిటి మరియు చిన్నపిల్లల కేసులు చూడబడును. Doctor Chandramouli MS ENT endoscopic microscopic surgeon గారిచే అన్ని రకాల చెవి, ముక్కు, గొంతు సంబంధించిన సమస్యలకు చికిత్స చేయబడును. Visiting consultants: general medicine doctor M Harinath Reddy MBBS ITCCM NIMS, doctor S Vijay Babu MBBS MD, doctor G Nagasumanth Reddy MBBS MD neurology, doctor Varadaraja Jonna MBBS DCH DNB DM neurology, nephrology doctor Sai Harisha Reddy MBBS MD general medicine DM nephrology gold medalist. వివరాలకు సంప్రదించండి NITC hospital, opposite municipal stadium, Padmavathi Nagar, Nandyal. Phone numbers 08514222291 and 8688932740.
Hello Nandyal news 9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.